భద్రాచలం పోలీస్ స్టేషన్ పై ఏసీబీ దాడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam police station house officer CI B Ramesh, constable CH Ramarao, మరో వ్యక్తి కార్తీక్ పై ఏసీబీ అధికారులు గురువారం కేసు నమోదు చేశారు. అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ why Ramesh విలేకరుల సమావేశంలో వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. మార్చి 19వ తేదీన బూర్గంపాడు నుండి భద్రాచలం వైపుగా మొరం తరలిస్తున్న ఒక వాహనాన్ని భద్రాచలం పోలీసులు అడ్డగించి స్టేషన్ కి తీసుకువచ్చారని తెలిపారు. ఆ వాహనంపై కేసు నమోదు చేయకుండా, చట్టపరమైన చర్యలు లేకుండా విడుదల చేయడానికి వాహనం యజమాని నుండి కానిస్టేబుల్ రామారావు 30,000 డిమాండ్ చేసినట్లు వెల్లడించారు. యజమాని అంత డబ్బు ఇవ్వలేనని చెప్పడంతో తగ్గించి 20,000 ఇవ్వాలని ఆ నగదును రామారావు స్నేహితుడైన కార్తీక్ అనే వ్యక్తికి భద్రాచలం పోలీస్ స్టేషన్ వద్దకు పిలిపించి అక్కడే ఫిర్యాదుదారుడైన వాహనం యజమాని నుండి 20,000 రూపాయలు లంచం ఫోన్ పే చేయించినట్లు తెలిపారు. కాగా గురువారం ఏసీబీ అధికారులు inspector B Ramesh, constable CH Ramarao, private వ్యక్తి డి కార్తీక్లను విచారించగా కానిస్టేబుల్ రామారావు సీఐ రమేష్ ఆదేశాల మేరకే ఫిర్యాదుదారుడి నుండి 20,000 రూపాయలు తీసుకున్నట్లు విచారణలో తెలిసిందని డీఎస్పీ రమేష్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఆ ముగ్గురిపై క్రిమినల్ దుష్ప్రవర్తన కేసు నమోదు చేసినట్లు ఏసీబీ అధికారులు మీడియా సమావేశంలో తెలిపారు.
ఆయన చేపిస్తా, నేను పోతా సార్.
కూర్చో ఫస్ట్, కూర్చో.
మీరు అన్యాయంగా ఇప్పుడు అన్యాయం చేయొద్దు సార్ నన్ను.
సరే, కూర్చో నువ్వు. సరే, నువ్వు కూర్చో.
నా జీవితం లేదు.
సరే, ఎవరు అన్యాయం చేయట్లేదు.
ఎవరో ఇచ్చి ఎవరో చేసిన దానికి నన్ను అన్యాయం చేస్తే అన్యాయం సార్.
సరే, ఓకే, నువ్వు ఫస్ట్
నాకు డబ్బులు నాకు ఇవ్వలేదు, నాకు ఎవరో తెచ్చివ్వలేదు.
కూర్చోపా.
నన్ను అన్యాయం చేస్తే మాత్రం బాగా సార్. ఆయన కన్ఫెషన్ ఇప్పించండి సార్, ఇప్పించండి సార్.
సరే, నువ్వు కూర్చో. ఇప్పిస్తా. అది వీళ్ళ ముందు కాదు, ప్రెస్ వాళ్ళ ముందు కాదు కదా. అవి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ముందు కన్ఫెషన్ ఎవరు చేస్తావు?
ఆ ఇన్వెస్ట్ ఆయన ముందు ఇప్పిస్తే అయిపోతుంది కదా సార్.
నువ్వు ఫస్ట్ కూర్చుంటావా లేదా? కూర్చోకపోతే నీ ఇష్టం.
ఇప్పుడు ఏం చేస్తారు సార్? కొడతారా?
నువ్వు కూర్చోవే నీ ఇష్టమే.
లేకుంటే కొట్టాడు చంపండి, లేకుంటే
నువ్వు కోఆపరేట్ చేయకపోతే నీ ఇష్టం, మాదే ఉంటుంది.
చేయండి సార్. ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను? నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు ఎక్కడ కట్టినో తెలియదు.
సరే, నువ్వు కోఆపరేట్ చేయవా?
నన్ను అన్యాయంగా నన్ను కేసులు ఇరికిస్తున్నారు. నేను ఏం చేస్తా చెప్పు?
ఓ, ప్రతి ఒక్కరు చెప్పే మాటేగా ఇది.
నన్ను అన్యాయంగా కేసులు ఇరికిస్తే నేను ఏం చేస్తా చెప్పండి?
సరే, ఓకే, డన్ డన్.
ఇప్పుడు గన్మన్గా పెట్టుకున్నాను, నా పాప మా మనిషిని పెట్టుకున్నాము.
సరే, మా ఏ బాబు, ఇప్పటి వరకు మేము ఇన్వెస్టిగేషన్ చేసి చేస్తున్నాం.
అవును సార్, నేను మీకు రిక్వెస్ట్ చేసినాము.
నువ్వు కోఆపరేట్ చేస్తావా చెయ్యి, లేదా నేను చేయనంటే ఓకే, no issue.
నన్ను అక్యూజ్డ్గా చూపించినప్పుడు నేను ఏం చేస్తా సార్? నాకు
Okay, no issue, చేయమా.